ప్రజ్వల్ గారు నమస్కారం.
నమస్తే అండి. సో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చిట్కాల చిట్టమ్మ. చిట్టమ్మ అంటే తెలుసు కదా! స్టార్టింగ్‌లో అందరికీ నమస్కారం, నాకు కొట్టారా అంటది కదా! ఆమెతో ఈరోజు మనం మాట్లాడడానికి వచ్చాను. సో, రీసెంట్‌గా వీడియోస్ కూడా చాలా అద్భుతంగా, అందంగా చేస్తుంది. చాలా మంచి కంటెంట్‌తో మీ ముందరికి వస్తుంది చిట్కాలతో. సో, రీసెంట్‌గా కూడా చాలా మంది సబ్‌స్క్రైబర్స్ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ దయచేసి అలా వెళ్ళొద్దు. చాలా కష్టపడుతుంది ఈ వయసులో బామ్మగారు. ఆమెకి దయచేసి మీరందరూ ఒక సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో, బామ్మ బాగున్నారా?
బాగున్నా.
ఎలా తిన్నారా?
తిన్నాము.
ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యం బాగానే ఉంది.
బాగుందా? సో, చిట్కాలు కూడా మీరు బాగా చెప్తున్నారు. సో, మీ గురువుగారు ఎవరు?
మా గురువు గారు శివయ్య.
ఆహా! మీ చిట్కాలు
మా చిట్కాలు నేర్పించేది శివయ్య.
ఓకే. ఓకే. బాగా మీకు అంతా ఇస్తున్నాడా?
అంతా ఇస్తున్నాడు.
ఓకే. ఓకే. సో, మొత్తానికి ఇంకా మీరు ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. సో, చిట్కాలతో ముందుకెళ్తున్నారు. నలుగురికి మంచి చేయాలని. సో, చూసారా ఫ్రెండ్స్, మన ఆరోగ్యం కోసం, మన యవ్వనం కోసం, అందం కోసం మన చిట్కాల చిట్టవ్వ ఎంత బాగా అద్భుతంగా చెప్తుంది కదా! ఆమెకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో, సబ్స్క్రైబ్ మాత్రం గంట మాత్రం కట్టుకుంటే మర్చిపోవద్దు. ఆమెకి ఎప్పుడు ఇలాగే సపోర్ట్‌తో ఉండాలని కోరుకుంటున్నాను. సో, నీకు వయసు ఎంతమ్మా?
నాకు వయసు 50 ఉండాలి.
50 పైన ఉంటాయి కదా!
50 పైన ఉండొచ్చు.
50 పైన ఉండొచ్చు.
అంటే తెలియదు.
తెలీదు. కానీ తెలీదు. ఓకే. సో, వయసు కూడా తెలీదు. కానీ వయసు తెలియకుండానే ఆమె అలా కంటిన్యూ మూవ్ ఆన్ అయిపోతున్నారు. సూపర్. మీ వీడియోస్ కూడా చాలా బాగా చేస్తున్నారు. సో, వీడియోస్ కూడా బాగా వెళ్తున్నాయి. దయచేసి వెనక్కి మాత్రం సబ్స్క్రైబ్ చేయొద్దు. సో, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకేనా? మా బామ్మ చిట్కాలని వీడియోని లైక్ చేస్తే ప్రతి ఒక్కరు SRM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ మాత్రం షేర్ కరో ప్లీజ్. Thank you.
సరే.